నమస్కారం, మీ విజయ్ కుమార్ గంట. మణిపూర్లో రాష్ట్రపతి పాలన వచ్చిన తర్వాత అక్కడ గవర్నర్ విజయ్ కుమార్ భల్లా ఒక ఆదేశాన్ని జారీ చేశాడు. ఒక వారం లోపు కనుక ఆ లోయల్లో అట్లాగే ఇతర ప్రాంతాల్లో దాక్కున్నటువంటి యువకులు, రెండు కీలక వర్గాలు, ఆదివాసీ వర్గాలు తమ వద్ద ఉన్నటువంటి ఆయుధాలన్నింటినీ అప్పగించేయాలని, వాళ్ళ మీద ఏ రకమైనటువంటి శిక్షాత్మక చర్యలు ఉండవని స్వచ్ఛందంగా వీటిని అప్పచెప్పాలని ప్రకటించారు. మణిపూర్ పరిస్థితిని మనకు తెలుసు. అక్కడ ఈ రెండు ఆదివాసీ వర్గాల మధ్య, అంటే ముఖ్యంగా లోయ ప్రాంతాల్లో నివసించే వాళ్ళు, కొంచెం పై ప్రాంతాల్లో నివసించే వాళ్ళ మధ్య ఉన్నటువంటి ఆదివాసీ తెగల మధ్య కోర్టు ఇచ్చినటువంటి రిజర్వేషన్కి సంబంధించి ఇచ్చినటువంటి తీర్పు అనంతర పరిణామాల్లో ఏర్పడినటువంటి సంఘటనలు, వాటిని నియంత్రించడంలో ప్రభుత్వ వైఫల్యం, పరోక్షంగా అధికారంలో ఉన్నటువంటి ఎన్డీఏ కూటమిలో భాగస్వామి పక్షమైనటువంటి ప్రభుత్వం వ్యవహరించిన పరిస్థితులు, ఇవన్నీ కూడా అక్కడ ఒక మారణహోమాన్ని సృష్టించే వాటిని నియంత్రించడంలో ఎందుకనో చాలా అలసత్వాన్ని ప్రదర్శించారు. ఇంకా ముఖ్యమంత్రి ఒక జిడ్డులాగా ప్రజా సంక్షేమం కన్నా తన పదవే ముఖ్యంగా భావించి ఆదివాసీ వర్గాల మధ్య కొట్లాటలను ప్రోత్సహించాడు. ఒక స్త్రీని అత్యంత అరాచకమైనటువంటి రీతిలో నగ్నంగా చేసి ఆమెని మానభంగం చేసి చంపినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అలాంటి సంఘటనలు అనేకం మొత్తం యావత్తు ప్రపంచాన్ని కదిలించినటువంటి పరిస్థితి. ప్రజా సంఘాలు ఖండించినా కూడా అక్కడ జిడ్డులాగా అక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి, అతని పేరు బీరేన్ సింగ్, పదవిని పట్టుకుని వెళ్ళాడు. సరే, ఫిబ్రవరి 13వ తారీఖున అతను రాజీనామా చేసిన తర్వాత రాష్ట్రపతి పాలన అక్కడికి వచ్చింది. ఇప్పుడు గవర్నర్ ఆదేశాల వల్ల అక్కడ పరిస్థితులు అందుబాటులోకి వస్తాయా? నిజానికి మణిపూర్లో రిజర్వేషన్లపై తీర్పు వచ్చే సమయానికే నిఘా వర్గాల సమాచారం ప్రకారం శాంతి భద్రతలను కట్టుదిట్టం చేయాల్సినటువంటి బీరేన్ సింగ్, సీఎం బీరేన్ సింగ్ విఫలమైన ఫలితంగానే అక్కడ ఇన్నేళ్లు గొడవలు జరిగినాయి. సరే, ఇప్పుడు బీరేన్ సింగ్ని పక్కన పెట్టిన ఎన్డీఏ ముక్కు నుంచి ఊడిపడ్డటువంటి గవర్నర్ ఎంత మేరకు ఈ పరిస్థితి